హలో అండి, welcome back to our channel. ఈరోజు అయితే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే కొబ్బరి పచ్చిమిర్చి పచ్చడి అండి. చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకుంటే మనకు వేడివేడి అన్నంలోకి అయినా, చపాతీ అలాగే దోశల్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్తే నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. తర్వాత ఒక కళాయి తీసుకొని అందులో ఒక టేబుల్ ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనకు రుచికి సరిపడా పచ్చిమిరప పచ్చిమిరపకాయలను అయితే వేయించాలండి. అందులోకి కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపగుండ్లు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర వేసి దోరగా వేయించుకోవాలి. అవి దోరగా వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలను అయితే వేసి వాటిని కూడా కలిపేసి అవి కూడా కొంచెం దోరగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోవాలండి. అందులోకి కొద్దిగా ఒక చిటికెడు పసుపు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటిని తీసి పక్కకు పెట్టుకోవాలండి. కొద్దిగా చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేగాక మనం దించేసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఈలోపు మనం తాలింపు కోసం అదే కళాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఎండుమిర్చి, కచ్చా దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు, అలాగే తాలింపు గింజలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ, కరివేపాకు వేసి తాలింపు చేసుకోవాలి. తర్వాత చల్లారిపోయిన కొబ్బరి ముక్కల్ని, పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోకి కొద్దిగా చింతపండు, కొన్ని ఎల్లిపాయ రెమ్మలు, అలాగే రుచికి సరిపడా ఉప్పు తీసుకొని మనమైతే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిపోయాక మనం తాలింపు పెట్టుకున్న ఆయిల్ని కూడా అందులో వేస్తే మనకు ఎంతో రుచికరమైన కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. ఇది ఈరోజు నేను చేసిన రెసిపీ. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకేనా అండి? Bye. Thank you for watching.